Welcome to Star nine News.
Pendurthi మండలం చిన్న ముసిడివాడ కార్మిక నగర్ ప్రాంతానికి చెందిన పొన్నాడ అప్పలనాయుడు పెందుర్తి నియోజకవర్గం అసెంబ్లీ స్థానానికి కార్మిక వర్గానికి చెందిన వ్యక్తి అప్పలనాయుడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కార్మికుల సంక్షేమానికి ఏమాత్రం కృషి చేయలేదన్నారు. అన్ని వర్గాల ప్రజలు, కార్మికులందరూ తనకు సంపూర్ణమైన మద్దతు ప్రకటించి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు.
రాయలా?
రాయ రాయరా.
కావాలా?
No no no.
నా నివాసం కార్మిక నగరం శ్రీజాజ్ నగర్లో ఉన్నాను. నేను వెనకబడిన ప్రజలకి ఇంకా ఏమైనా సేవలు చేయాలని వస్తున్నాను. తర్వాత సేవా సంఘం నడుపుతున్నాను పేదల కోసం. ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించి, పట్టాలు లేని వాళ్ళు కూడా సమస్యలు ఉన్నారు పట్టాలు ఇప్పించి, ఇంటి పనులు లేని వాళ్ళు ఇంటి పనులు ఇప్పించి, ఇంకా వెనకబడి ఉన్న పేద ప్రజలకి గమనించి నియోజకవర్గం మొత్తం అందరినీ ఆ సమస్యలు తొలగించి, ఏవైతే సమస్యలు ఉన్నారో అవి పబ్లిక్గా ప్రభుత్వం అడిగి తీసుకొని వాళ్ళందరికీ సమస్యలు క్లియర్ చేయాలని నేను ఒక మధ్యతరగతిలో కుటుంబం నుంచి వచ్చి నేను ఎన్ని సమస్యలు పడ్డానో అన్ని సమస్యలు కూడా ప్రజల్లో ఉన్నాయి. ఆ సమస్యలు తొలగించడానికే నేను ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఈరోజు ముందుకు వచ్చాను. నాకు అందరూ గమనించి ఓటో కేసి మన సమస్యలు తొలగించడం కోసం నేను మధ్యతరగతి నుంచి వచ్చిన కుటుంబం కాబట్టి అందరి కష్టాలు సుఖాలు తెలుసు కాబట్టి నేను ఆ కష్ట సుఖాల కోసమే అందరి సమస్యలు తొలగించడానికి వచ్చాను. ప్రతి పేరు పేరున ప్రతి ఒక్కరికి నియోజకవర్గం మొత్తం మీద మొత్తం అంత లెక్క నేను ఒకప్పుడు ఒక ఊరికే పరిమితం అయి ఉండేవాడిను. నా చుట్టుపక్కల ఊరికి పరిమితం అయ్యి సేవా సంఘాన్ని పేదలకు దుప్పట్లు పంచడము, బియ్యం పంచడము, ఇవన్నీ నాకు వచ్చిన కూలీ డబ్బుల్లో, జీతం డబ్బుల్లో ఇవి ఇలాగే పంచాను. ఇప్పుడు ప్రభుత్వం తరపున ఇంకా నేను నాలాంటి వాళ్ళు ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ పేదలకి ఈ విధంగా సాయం చేయాలి, ఎమ్మెల్యేగా వచ్చిన వ్యక్తి ఈ విధంగా సాయం చేయాలని అందరికీ ఒక గుణపాఠంలాగా నేను నిరూపించడానికే ఈరోజు సమస్యలు తొలగించడానికే ఒక ఎమ్మెల్యేగా పెందుర్తి నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యేగా వచ్చాను. ఇంకా సేవలు చేయాలంటే నేను నాయకుడు కాకన్నా సేవకుడిగా వస్తే ఇంకా సేవలు చేయాలనే తృప్తి మీద వచ్చాను. ఇప్పుడు భూమి, గాలి, నీరు అన్నీ మనవి, అయినా ఇసుక అన్నీ మనవే. అంటే ప్రభుత్వం ఎందుకు ఎన్నుకుంటారంటే, ప్రభుత్వం ఎన్నుకోవడానికి కారణాలు ఏంటంటే మనం ఇవన్నీ హక్కులు, ఆ హక్కులు మనకి రావడం లేదు. కానీ ఆ పేదరికాన్ని కావాలని.